మంచిర్యాల పురపాలక సంఘం బీఆర్ఎస్కు చెందిన chairman Penta Rajaiah, vice chairman Gajula Mukesh గౌడ్లపై ప్రవేశపెట్టిన అవిశ్వాసంలో కాంగ్రెస్ కౌన్సిలర్లు నెగ్గారు. గురువారం కలెక్టర్ సంతోష్ సమక్షంలో అవిశ్వాసం ప్రక్రియ సమావేశం ఏర్పాటు చేశారు. చైర్మన్, వైస్ చైర్మన్లపై అవిశ్వాసం పెట్టాలని గతంలో కాంగ్రెస్ కౌన్సిలర్లు సంతకాలతో కూడిన వినతి పత్రంను కలెక్టర్కు అందజేశారు. కాగా గురువారం ఓటింగ్ నిర్వహించారు. దీంతో చైర్మన్గా పెంట రాజయ్య, వైస్ చైర్మన్గా గాజుల ముఖేష్ గౌడ్ పదవులను కోల్పోయినారు. చైర్మన్గా ఉప్పలయ్య, వైస్ చైర్మన్గా సల్లన్ మహేష్ల ఎన్నికల లాంఛనమే కాగా కలెక్టర్ నిర్ణయం మేరకు వారి ఎన్నిక జరగవలసి ఉంది.
ఇవాళ నుంచి రేపటికి పోస్ట్ పోన్ చేద్దాం సమస్యను, రేపటి నుంచి రేపు పోస్ట్ పోన్ చేద్దాం, లేకపోతే శాశ్వతంగా పరిష్కారం చేసుకుందాం అనేది. అందుకోసమే వాళ్ళ నుండి వీళ్ళ నుండి అండాలమ్మ కాలంలో వచ్చింది. సార్ ఏం పేరు ఇచ్చినట్టు పంపించింది సార్ అన్నాడు. ఆడిపోతే వాళ్ళు తిడతారు నన్ను, మళ్ళీ ఆడికెళ్ళి ఏడికి పంపించాలి నేను అని చెప్పి చెప్పి చూసుకున్నాం, అయిపోయింది, ఇష్యూ లేదు. ఇక డెబ్బై ఐదు సంవత్సరాల మున్సిపాలిటీలో అంటే మంచిర్యాల పట్టణంలో శ్మశానం లేదు ఇప్పటివరకు. నాలుగు శ్మశానాలు ఫైనల్ చేసినాం. ఒకటేమో సాయకుంట, ఒకటి రాజీవ్ నగర్. ఆ శ్మశానం కూడా ఐదు ఐదు ఎకరాలు. శ్మశానం అంటే ఆర్చ్ పెట్టి ఆడ ఏమి ఉండకుండా కాదు, ఐదు ఎకరాలు ఫుల్ ఫ్లెడ్జ్గా లేడీస్ కానీ మొగలు కానీ వాష్రూమ్స్, బాత్రూమ్స్, ట్యాప్లు, ఎలక్ట్రిక్ క్రిమటోరియం, అంటే ఒకవేళ ఎలక్ట్రిక్ ఇష్టం ఉంటే ఎలక్ట్రిక్ క్రిమటోరియం అటు రెండు, ఇటు ఇటు గోదావరి రోడ్డుకు సెంటిమెంట్ అంటే అందుకని ఇప్పుడు మాతాశ్రీ ఎక్కడైతే దానికి అటు ఇటు చూసి ఏ భూమి కొంచెం ఎత్తు లేపి ఆడ కడతాం. ఐదు ఎకరాలు అన్ని శ్మశానాలు ఐదు ఎకరాలు, నాలుగు ఐదు ఎకరాలు, ఇటు పక్క రెండు అటు పక్క రెండు, ఇటు ఏసీస్ దగ్గర ఒకటి ఐదు ఎకరాలు. ఖచ్చితంగా ఏసీస్ దగ్గర ఏదైతే కడుతున్నాం హైదరాబాద్లో ఉన్న మహాప్రస్థానం ధీటుగా కడతాం. హైదరాబాద్లో ఇక్కడికి వచ్చి చూస్తారు చేసుకుందాం మహాప్రస్థానం. ఈ గవర్నమెంట్ పాలసీ అంటే నేను నేను రిటైర్ అయిపోయి నేను పోయి మళ్ళీ మా ఇంకోళ్ళు వాళ్ళ వాళ్ళు రావాలి, ఇవన్నీ నచ్చేవారు.